Welcome to STV. నేను మీ అభి. ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఏదైతే జిహెచ్ఎంసీ ఉందో, జిహెచ్ఎంసీలో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి మెసేజ్ వస్తుందా, కాల్స్ వస్తున్నాయా, కాల్స్ వస్తాయా, లేదా డైరెక్ట్ వార్డు సభలు నిర్వహించి అర్హులను ఫైనల్ లిస్ట్ పెడతారా ఏంటనేది ఈ వీడియో ద్వారా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను. మనమైతే నిన్న ఒక అధికారికి అయితే ఫోన్ చేయడం అయితే జరిగింది. సార్, మరి రాబోయే రోజుల్లో మరి వార్డు సభలు నిర్వహిస్తామన్నారు మార్చి ఫస్ట్ వీక్లో లేదా సెకండ్ వీక్లో అని చెప్పేసి, మరి వార్డు సభలు నిర్వహిస్తారా లేక ఈ అధిక మరి ఎవరైతే L1 L2లో ఉన్నారో ఆల్రెడీ వాళ్ళకి లిస్ట్ ఫైనల్ అయినట్టు, అంటే వాళ్ళు ఆల్రెడీ సెలెక్ట్ అయినట్టే, మరి వీళ్ళలోంచి మరి ఇదే లిస్టు మీరు వార్డు సభలు నిర్వహించి మరి వాళ్ళకి చెప్తారా లేక వాళ్ళకు మెసేజ్లు పంపిస్తారా లేక కాల్స్ ద్వారా ఇంటిమేషన్ చేస్తారా అని చెప్పేసి మనం అయితే అడగడం అయితే జరిగింది. అయితే వాళ్ళకున్న సమాచారం ప్రకారం దీనికైతే ఎలాంటి ప్రభుత్వం నుంచి అయితే అధికారిక ప్రకటన అయితే రాలేదని చెప్పేసి వాళ్ళైతే చెప్తున్నారు. ఏదైనప్పటికీ కూడా రాబోయే రోజుల్లో మాత్రం ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి గ్రేటర్ హైదరాబాద్లో చాలా మంది ఉన్నారు కాబట్టి వీళ్ళకు వార్డు సభలు నిర్వహిస్తే కొంత ఇబ్బందులు తలెత్తుతాయనే ఉద్దేశంతో ఎవరైతే సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారో వారికి మెసేజ్ల ద్వారా ఇంటిమేషన్ చేయాలి అనే ఒక ఆలోచన అయితే ప్రభుత్వం అయితే చేస్తుందంటే, అలాగే ఫోన్లు కూడా లాస్ట్ టైం ఏదైతే డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారికి డైరెక్ట్గా ఫోన్ చేసి పలానా ప్లేస్కు రండి, మీకు ఇల్లు శాంక్షన్ అయిందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది గత ప్రభుత్వం. అయితే అదే విధానం కంటిన్యూ చేసే ఆలోచనలో అయితే ఉంది. అంటే ఇప్పుడు ఎవరైతే L1లో ఉన్నారో L2లో ఉన్నారో వీరికి నేరుగా మెసేజ్, అంటే మీరైతే ఇందిరమ్మ ఇల్లుకు సెలెక్ట్ అయ్యారు, మీరు మీకు సంబంధించిన ఏదైతే జిహెచ్ఎంసీ ఆఫీస్ వార్డ్ ఆఫీస్ ఉందో ఒకసారి వెళ్ళి కలవండి, కలిస్తే మీకు పూర్తి సమాచారం తెలుస్తుందని చెప్పేసి మెసేజ్ పంపించడం కానీ, లేదా ఫోన్ల ద్వారా మీకు ఇల్లు శాంక్షన్ అయింది, మీరు పలానా ఆఫీస్కి రండి, దీని గురించి మంజూరు పత్రాలు పంపిణీ చేస్తాం, లేదా సంబంధిత డాక్యుమెంట్స్ కావాలని చెప్పేసి ఫోన్లు అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. అది ఏదెప్పటికి కూడా అయితే ఇంకా మనకైతే క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఎందుకంటే మనం పూర్తి సమాచారంతో వీడియో చేస్తాం. ఎందుకంటే చాలా మంది కొన్ని వీడియోస్ అంటే వేరే వాళ్ళు కూడా వీడియోస్ అయితే చేశారు. ఈ ఫస్ట్ వీక్లో సెకండ్ వీక్లో మీకు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఫోన్లు వస్తాయి, ఈ డబుల్ బెడ్రూమ్కి సంబంధించి ఫోన్లు వస్తాయి, మీకు డబుల్ బెడ్రూమ్ కావాలా, ఇందిరమ్మ ఇల్లు కావాలా అని చెప్పేసి. ఇక లేదు ఎవరైతే L1లో ఉన్నారో L1 వాళ్ళకు డైరెక్ట్గా మెసేజ్ పంపిస్తామని చెప్పి మెసేజ్ పంపిస్తే ఆల్రెడీ వాళ్ళు ఫోన్లు లాస్ అయి ఉంటారు, కొంతమంది రీఛార్జ్ చేసుకోరు, కొంతమంది ఫోన్ అంటే ఖరాబ్ అయి ఉంటుంది, అంటే ఒక్కొక్క రీజన్లు ఉంటాయి కాబట్టి ఇది కరెక్ట్ అయితే కాదు నాకు అనిపించింది. ఎందుకంటే వాళ్ళకి వార్డు సభలు నిర్వహించి వార్డుల ద్వారా చెప్తేనే వాళ్ళకు ఒక యాక్టివిటీ అనేది ఉంటుంది కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు ఫోన్లో చాలా మంది ఫోన్ అనేది కొంతమంది చిన్న ఫోన్లు యూజ్ చేస్తారు, వాళ్ళు ఎప్పుడు పట్టించుకోరు, కొంతమంది పెద్ద ఫోన్ వాడతారు, అందుకు కొన్ని రిపేర్ అవుతుంది కింద పడి. మనం ఏదైనా కూడా కొంత వెయిట్ చేయాలి, దీనికైతే ఇంకా మనకు సమాచారం అయితే రావాల్సింది, పూర్తి సమాచారం. ఏదైనా మెసేజ్ వేసినా ఫోన్లు చేసినా ఎప్పటికప్పుడు అయితే మీరు అలర్ట్గా ఉండండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఏ చిన్న అప్డేట్ ఉన్నా మన ఛానల్ ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను నేను. ఇంకోటి మెయిన్గా చెప్పానంటే ఈ వార్డు సభలు కానీ మీకు ఫోన్ల ద్వారా మెసేజ్లు కానీ కాల్స్ కానీ ఏది రావాలన్నా కూడా ఇంకా దాదాపు ఇంకో 2 weeks 1 week 2 weeks అయితే వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే ప్రభుత్వం అయితే దీనిపైన ఇప్పుడు కొంచెం సైలెంట్గా ఉందని మనకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ 1 వీక్ నుంచి ఏదైతే ఫిబ్రవరి 31 లోపు ఈ గ్రేటర్ హైదరాబాద్లో దాదాపు 99%, కొన్ని ప్లేసుల్లో 100కు 100% సర్వే అయితే కంప్లీట్ అయినప్పుడు కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే జిహెచ్ఎంసీ వాళ్ళు ఇవ్వట్లేదు ఎవరికి, అంటే జనాలకు ఇవ్వట్లేదు, అంటే మీడియా కూడా ఎవరికి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వట్లేదు. మనమైతే వెయిట్ చేయాల్సిందే. ఎలాంటి చిన్న అప్డేట్ ఉన్నా నేనైతే మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఎప్పటికప్పుడు అయితే మీరు ఫోన్లు అందుబాటులో పెట్టుకోండి. అలాగే మీకు సంబంధిత జిహెచ్ఎంసీ వార్డ్ ఆఫీస్ ఏవైతే ఉంటాయో అటు సైడ్ వెళ్ళినప్పుడు ఒక చిన్న అటు సైడ్ వెళ్ళి చూసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే ఏ క్షణమైనా ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి గ్రేటర్ హైదరాబాద్లో లిస్ట్ అనేది పెట్టవచ్చు, లేదా ఫోన్ల ద్వారా మీకు సమాచారం ఇచ్చి దానికి సంబంధించి మంజూరు పత్రాలు కూడా పంపిణీ చేయొచ్చు. ఇది ప్రజెంట్ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఫోన్లు వస్తాయా రావా అనేది మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా. ఒకవేళ దీని గురించి ఏమైనా అప్డేట్ ఉన్నా నేను మరొక వీడియో ద్వారా మీ ముందుకైతే వస్తాను. ఏదెప్పటి కూడా మీకైతే అందరికీ ఇండ్లు అయితే రావాలని చెప్పేసి, అలాగే ఎవరైతే L2లో ఉన్నారో వారికి కూడా డబుల్ బెడ్రూమ్ రావాలని చెప్పేసి మన ఛానల్ తరఫున నేనైతే కోరుకుంటాను. ఎందుకంటే ప్రతి ఒక్క పేదవాడికి లబ్ధి చేకూరాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you for watching STV.